Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న ఒక వీడియో షేర్ చేసిన కదా, బట్టలు అన్నీ జాడిచ్చేసిన ముట్టుకునే అని చెప్పేసి. చుట్టూ రావడం ఏమో కానీ ఒక జైలు లాగానే ఉంటుంది ఇల్లు. మాకనే కాదు ఫ్రెండ్స్, ఎవరికైనా సుట్టొచ్చిన వాళ్ళని ఇట్లనే పాటిస్తారో లేదో తెలియదు. మేము ఎట్లా పాటిస్తాం ఏంది అని చెప్పి ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటా. అంటే ఏం ముట్టుకుంటాం, ఏం ముట్టుకోము, ఏ ఎట్లా అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకొకటి, ఇవాళనైతే ఎయిట్ డేస్ మాకు సుట్టొచ్చి ఎయిట్ డేస్, ఇంకా టూ డేస్ అయితే అయిపోతుంది రేపు ఎల్లుండి. అందుకని చెప్పి ఈ రెండు రోజులకు సరిపడా బట్టలు ఉంచుకొని ఒక్కొక్క జత రెండు రెండు జతలు అట్లా, అంటే ఇప్పుడు నేను వేసుకున్నది ఒక జత, ఇంకొక జత ఉంచుకొని మిగిలిన అన్నీ జాడిచ్చేసిన ఫ్రెండ్స్. మళ్ళీ వేరే వాళ్ళతో తీపియాలి. ఎందుకంటే మా విలేజ్లో పదహారు రోజులు టూర్కి పోయినామని చెప్పిల్లు కదా, పదహారు రోజులు ఆల్రెడీ అయిపోయినాయి. ఇవాళ రేపు వస్తారు వాళ్ళు. ఎయిటీన్ నైంటీ డేస్ అవుతుంది టూర్కి పోయి. మా చిన్నత్తయ్య వాళ్ళు వేయాలని చెప్పిన కదా, అదే స్కూటీ మాకు ఇచ్చి, స్కూటీ అయితే నేర్చుకోవడం అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తా. స్కూటీ నేనైతే ఓన్గా కూడా నడుపుతున్నా. ఇప్పుడు ఇక వాళ్ళు వస్తారన్నమాట, ఇవాళ నైట్ రేపు వస్తారు వాళ్ళు. మొత్తం చెరి పదహారు పదిహేడు జతలు తీసుకుపోయారు బట్టలు. అవన్నీ వాళ్ళు సడన్గా వచ్చి ఆ బట్టలన్నీ పిండితే ఈ ఉన్న దండాలు ఏమీ సరిపోవు. వాళ్ళు వచ్చినాక మేము బట్టలు పిండడానికి ప్లేస్ ఉండదు. అందుకని చెప్పి వాళ్ళు రాకముందుకే ముందు జాగ్రత్తగా మేము ఏమేమి తీసు ఉంచుకోగలిగినవి ఉంచుకొని మిగిలినవి అన్నీ జాడి చేస్తే అయిపోతుంది అని చెప్పి ఈ మూడు రోజుల నుంచి అదే ప్రయత్నంలో మొన్న కొన్ని వేసిన, ఇవాళ కొన్నే. ఇక ఈ జత ఉన్నది కదా, ఇంకొక జత ఇది ఇవాళ స్నానం చేసి అది వేసుకుంటా, రేపు ఇది విండినాక మళ్ళీ ఇదే. ఈ టూ డేస్ అట్లనే ఒక మూడు జతలు ఏమో ఉంచుకున్నాను నేను అంతే ఫ్రెండ్స్. ఈ చుట్టూ వచ్చినాక మీకు చూపెడతా చూడండి. బెడ్ కవర్స్, ఒక బెడ్షీట్స్ ఒకటే. మేము కిందనే పడుకుంటున్నాం అన్నమాట. చుట్టూ వచ్చిన కాంచి బెడ్లో పడుకోవడం లేదు, ముందు రూమ్లో అందరం సాఫ్ వేసుకొని పండుకుంటున్నాం. సో ఆ సాఫలు లాస్ట్ రోజు పిండాలి కానీ ఇప్పుడైతే కిందనే పడుకుంటున్నాం. ఇంకా ఏమేం పాటిస్తున్నాం అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటాం. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇప్పుడైతే చూడండి ఏమేమి బట్టలు ఎండేసిందో మీకు చూపిస్తాం.
చూడండి ఫ్రెండ్స్, రోజు అయితే మేము కిందనే పడుకుంటాం అని చెప్పిన కదా, రెండు సాఫాలు ఉంటే కింద వేసుకొని పడుకుంటున్నాం. ఇక్కడ రెండే బెడ్షీట్లు, ఒకటి అత్తమ్మ ఒకటి మాది. పిల్లలు అయితే లేవలేదన్నమాట ఇంకా. చూసారు కదా, ఇక్కడ మంచం ఉన్నది కదా, అది ముట్టుకుంటే మళ్ళీ కడగాలి. వినాయకుడిని పెడదామని మంచాలు కంచాలు అన్నీ కడిగినాం కదా, ఇప్పుడు మళ్ళీ కడగాల అని చెప్పి మా అత్తమ్మ అట్లా పెట్టింది. అయినా పిల్లలు అటు పోయి ఇటు పోయి ముట్టుకున్నారు అనమాట. ఇక దాన్ని కూడా కడగాలి. చూడండి, ఈ బెడ్ కవర్స్ ఉన్నాయి కదా, ఈ బెడ్ మీద బట్టలు పెట్టుకున్నాం రోజు వేసుకునేటి, అందుకని చెప్పి ఈ బెడ్ కవర్స్ అయితే తీసి పిండాలి. మళ్ళీ అక్కడ ఒకటి ఉన్నది కదా, ఆ దర్వాజా గట్టెను ఉన్నాయి కదా కర్టన్స్, అవి విండాలి. ముందు ఒక కర్టన్ ఉన్నది, అవి విండాలి. చూసారు కదా, ఇవన్నీ జాడి చేయాలి ఫ్రెండ్స్ నీళ్ళల్లో.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బట్టలు. మా అత్తమ్మ కూడా అవి వేసుకొని ఇక అవి తీపిస్తుందట. వీళ్ళ స్కూల్ డ్రెస్ అయితే నిన్న విండలేదు, నిన్న శుక్రవారం మొన్న గురువారం డ్రెస్సులు అన్నమాట. శనివారం వేరే డ్రెస్సులు, స్పోర్ట్స్ డ్రెస్సులు వాళ్ళు వేసుకోవేళ్ళు. అందుకని చెప్పి రెండు జతలు పిండి గేట్ మీద వేసిన, ఎందుకంటే తీపియాలి మళ్ళీ ఈ డ్రెస్సులు అయితే తీపియాలని చెప్పి బ డ్రెస్సులు ఆడేసిన అన్నమాట. ఇవి కూడా తీపిచ్చేటి బట్టలు. అక్కడ కూడా డోర్ కర్టన్లు, సెల్ఫ్ల కర్టన్స్ మొన్న వినాయక చవితి రోజే విండినాం, ఆ రోజు విండినాం, మళ్ళీ ఈరోజు జాడిచ్చేసినాం అన్నమాట. చూడండి ఇది ఒక్క జత ఉంచుకొని ఇవన్నీ తీయాల్సినవి. ఇంకా ఒక స్లాబ్ పైన చూపిస్తా, చూస్తుర్రా అండి. చూడండి కొన్ని బట్టలు స్లాబ్ పైన వేసిర్రు అన్నమాట. ఇవన్నీ కింద పడతాయి చూడండి స్లాబ్ పైన. గీ రెండు క గీ రెండు అయితే నాయి ఫ్రెండ్స్. ఇట్లా స్త్రీ చెద్దర్లు, అవి బెడ్ కవర్లు, బెడ్కు చెద్దర్లు కుట్టిన అన్నమాట. అట్లా చూసారు కదా ఇవన్నీ బట్టలే చూడండి. ఇవన్నీ మాయి కాదు, ఒక గీ రెండే నాయి చెద్దర్లు. ఇవి బెడ్ కవర్ల లెక్క కుట్టిన అన్నమాట. వంద రూపాయలకు చెద్దరు ఉంటాయి కదా, అట్లా నాలుగు వందలకు నాలుగు తీసుకొని కుట్టిన అన్నమాట. ఎందుకంటే బెడ్ కవర్లు బయట కొంటే వట్టిగానే చీకిపోతాయి, అందుకని చెప్పి ఇట్లా కుట్టి ఇప్పుడు నేను చాలా రోజులు అవుతాను. ఇట్లా అయితే మంచిగా ఉంటాను ఫ్రెండ్స్. చూడండి బట్టలు ఒకసారి ఎట్లా పడేసిర్రు. ఇవి సుట్టొచ్చిన వాళ్ళే అన్నమాట. సుట్టొచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నీ ఆగమాగం ముట్టుకుంటారు కదా, అవన్నీ జాడిచ్చేసిర్రు వేరే వాళ్ళతో తీపిద్దామని చెప్పి. రేపు ఎల్లుండి అయితే సుట్టు అయిపోతుంది, అందుకని చెప్పి మా బంగ్లా మీద అయితే ఎక్కము కదా ఎవరం. ఇప్పుడు నేను కూడా వీటికి టచ్ కాకుండా దిగాలి ఫ్రెండ్స్. చూసారు కదా బంగ్లా మొత్తం కవర్ చేసి బట్టలు. వినాయక చవితి రోజు కారం డబ్బా, ఇది కారం డబ్బా, కారం డబ్బా, పసుపు డబ్బా ఇవన్నీ తోమినామన్నమాట. ఫ్రెష్గా కొత్తగా పోద్దామని చెప్పి సుట్టు వచ్చిందన్నమాట. సుట్టు రావడంతో ఏం పోయలేదు ఫ్రెండ్స్. చూడండి ఈ కారం పాత కారం ఇల్లుంటే, ఈ పసుపు పాత పసుపు ఇవే వాడుతున్నాం అన్నమాట. ఇవి ఒడవద్దని చెప్పి కొంచెం కొంచెం వేసుకుంటున్నాం, ఎందుకంటే పసుపు కారం ఎప్పుడు ముట్టుకోం కదా, అందుకని చెప్పి అవైతే వాడుతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా సామాను అవన్నీ అటే ఉన్నాయి, ఏం ముట్టుకోవద్దు. మొన్న ఒకటి సర్ఫాక్ట్ అవసరం ఉంటే కట్టతోటి కిందికని కోసుకున్నాం అన్నమాట. ఈ సబ్బులు కూడా కట్టతోటే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా ఫైనల్గా గీ బట్టలు అయితే ఉంచుకున్నాం, మనిషికి ఒక జత. ఇది మా ఆయన వాళ్ళ మా ఆయనది ఒక జత, ఇవి మా పిల్లలే, ఇది నాదొక జత, ఇవి మా అత్తమ్మ వాళ్ళే అన్నమాట. ఇక ఇవి బెడ్ కవర్స్ అయితే పిండినాం కదా ఫ్రెండ్స్. ఇవన్నీ పాటించినాం అన్నమాట. ఎక్కడ ఏ వస్తువు అయిపోతే అన్నీ తీపిచ్చుకోవాలన్నమాట. ఇక ఊకూకే వలత్తరని చెప్పి కారం అయిపోతే మిరపకాయలతోటి కూర వండుతుంది అన్నమాట. మిరపకాయలు ఎక్కువ వేసి కూర వండుతుంది. కారం మళ్ళీ పైన ఉన్నది ఫ్రెండ్స్, ఎవరు తీస్తారని చెప్పి. ఇంకొకటి మేము ఏమేమి పాటిస్తామంటే, ఒకటి ఇప్పుడు మూడు వద్దుల, ఐదు వద్దుల, తొమ్మిది వద్దుల ఇట్లా పిట్టకు పెడతారు కదా, పిట్టకు పెట్టినప్పుడే బండలు కడుక్కోవాలన్నమాట. మూడు వద్దుల కడిగినాం, మళ్ళీ ఐదో రోజు కడిగినాం. కడిగిన రోజు మంచిగా ముగ్గేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే. ఇక మా నార్మల్ డేస్లో ముగ్గేసుకోవద్దు అన్నమాట. అందుకని చెప్పి శుక్రవారం శనివారం అయినా సరే మేము బండలు అయితే కడగలేదు. మళ్ళీ రేపటికి నైన్ అని చెప్పి రేపే కడగాలి, మళ్ళీ లాస్ట్ రోజు కడుక్కోవాలి.
లాస్ట్ రోజులు ముట్టుకునే అన్నీ కడుక్కోవాలన్నమాట. మళ్ళీ అన్నీ పిండుకోవాలి. ఇంకొకటి ఫ్రెండ్స్, ఏదన్నా టిఫిన్స్ చేసుకోవాలన్నా ఏదన్నా తినబుద్ధి అయినా చేసుకోవాలన్నా కూడా వీలు లేదు. ఎందుకంటే మూకుడు పెట్టద్దట. సుట్టొచ్చినప్పుడు మూకుడు పెట్టి నూనెలో డీప్ ఫ్రై చేసేటివి ఉంటాయి కదా, అవి బజ్జీలైనా పకోడీ ఏదైనా సరే నూనెలను అయితే వేసుకోవద్దట. అందుకని చెప్పి మూకుడు అయితే పెట్టలేదు. ఇంకొకటి టిఫిన్స్ చేద్దామంటే అన్ని టిఫిన్స్కి మినప్పప్పు రవ్వ గిన్నె అన్నీ అటు సైడే ఉన్నాయి, అవన్నీ ముట్టుకోము. ఎందుకంటే వినాయక చవితి రేపనంగానే మేము దేవుణ్ణి తీసుకొద్దామని పోయి సామాన్ తీసుకొచ్చినాం కదా, అన్న సామాన్ అల్లనే ఉన్నాయి, ఇంకా తీసి సదరలేదు, ఆ మూటకు మూట అట్లనే ఉన్నదన్నమాట. అందుకని చెప్పి ఏం ముట్టుకోలేదు. ఇంకా చిన్న చిన్న చాలానే ఉంటాయి, ముట్టుకున్న నీళ్ళన్నీ వారబోసి మళ్ళీ పట్టుకోవాలి. గడ్డం చేయించుకోవద్దు చుట్టున్నప్పుడు మొగళ్ళకు, అందుకని చెప్పి గడ్డం చేయించుకోలేదు. మళ్ళీ గోర్లు తీసుకోవద్దు అంటారు, చాలానే ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్లవర్స్ పెట్టుకోవద్దు, మెయిన్ చుట్టున్నప్పుడు అట ఫ్లవర్స్ పెట్టుకోవద్దట ఫ్రెండ్స్. అందుకని చెప్పి వినాయకుని రోజు తీసుకొచ్చిన ఫ్లవర్స్ ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నాయి, చూపిస్తా మీకు.
చూడండి ఫ్లవర్స్, ఇవి ఫ్లవర్సే ఫ్రెండ్స్.
వినాయకుని పండుగ రోజు దండ దేవునికి వేద్దామని దేవునికి వేద్దామని దండ మూర కొనుకొచ్చిన. ఇంకొకటి విడిపూలు చామంతి పూలు తీసుకొచ్చిన, మళ్ళీ అడిగి మరి గులాబీ పూలు అవన్నీ సీల్ కూడా తీయలే. ఇంకా దేవునికి దండ వేయక ముందుకే తెలిసింది, అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టినాం అన్నమాట. మంచిగా ఉంటే పెట్టుకుందాం, లేకుంటే లేదు అని చెప్పి ఇట్లా కొన్ని కొన్ని ఇంకా పాటిస్తారట ఫ్రెండ్స్. పచ్చళ్ళైనా ఏవైనా కూడా ముట్టుకోవద్దు. సో అందుకని చెప్పి ఏం ముట్టుకుంటలేము, ఉన్నదే తింటున్నాం. ఇక ఏం చేద్దాం, ఇక టూ డేస్ అయితే అయిపోతుంది కదా, అందుకని చెప్పి ఈ వాటికి పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. అబ్బా మూడు రోజులు అయితే పిచ్చిగా చదివిపిచ్చుడు, వాళ్ళతోటి ఒర్రుడే సరిపోయింది. ఈ వాటికి లాస్ట్ ఈవీఎస్ ఎగ్జామ్ రేపు సండే. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే చుట్టూ ఉన్నప్పుడు ఇవి పాటిస్తాం. ఈ బట్టలు కూడా తీపియాలి. ఇక చూసారు కదా వీడియో వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. మీరు కూడా ఇట్లనే పాటిస్తారా, ఇంకేమన్నా ఎక్స్ట్రాగా పాటిస్తారా అని చెప్పి వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇక వినాయకుడు వెళ్ళే వరకు మరి ఒక్కసారన్నా పూజకు పోతామో పోమో తెలియదు. ఒకవేళ వెళ్తే వీడియో వీడియోస్ మీతోటి షేర్ చేసుకుంటా. Thank you for watching. Bye bye.